Osmania University కి రావాల్సిన మెస్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని ABVP డిమాండ్ చేసింది. Osmania University ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ABVP నేతలు మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీకి రావాల్సిన మెస్ బకాయిలు ఎనభై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగ సమస్యలు పరిష్కరించడం లేదని విమర్శించారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను దూరం చేసే విధంగా ప్రభుత్వం చూస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వెంటనే ఉస్మానియా యూనివర్సిటీకి రావాల్సిన బకాయిలతో పాటు Fee Reimbursement విడుదల చేయాలన్నారు.
విద్యార్థులకు బకాయిలు విడుదల చేయకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు. బకాయిలు మరి Fee Reimbursement ను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న మెస్
దేశం కానీ ప్రపంచ కానీ ప్రపంచ ప్రఖ్యాతగాంచిన విశ్వవిద్యాలయం ఏదంటే ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఉగ్గుపాలల్లో ఉద్యమాన్ని నూరిపోసిన గడ్డ తెలంగాణ గడ్డ. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ Osmania University గడ్డ. ఇలాంటి గడ్డ Osmania University కేంద్రంగా, ఇది ఒక కర్మాగార కేంద్రంగా శాస్త్రవేత్తలు, మేధావులు, రాజకీయ నాయకులు, విజ్ఞానవంతులు ఎంతో మంది ఉత్పత్తి చేసే కేంద్రం ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో దాదాపు పదకొండు కళాశాలలు ఉంటే పదకొండు కళాశాలల పరిస్థితి, Osmania University విశ్వవిద్యాలయ పరిస్థితి నిర్వీర్యమైన పరిస్థితి ఏర్పడుతుంది. రానున్న రోజులలో దీన్ని బంద్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తున్నది. కేవలం విద్యను పేద మధ్యతి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు అందకుండా దూరం చేసే కుట్ర తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజా పాలకులు మారుతున్నారు, కానీ ఈ యొక్క విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడం లేదు. నిరుద్యోగ సమస్య అట్నే ఉంది. ఈ రోజు fee fee reimbursement R T F M T F అనేది కంప్లీట్ గా మర్చిపోయిన పరిస్థితి. ఈ రోజు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కానీ పదహారు పదిహేడు మంది ఎంపీలు కానీ కంప్లీట్ గా మర్చిపోయి విద్యార్థులతో మాకు సంబంధం లేదు అన్నట్టు వివరించడం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను ఈ రోజు ఎలక్షన్ ద్వారా ఎన్నుకోబడ్డ, ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, విద్యార్థులు లేనిదే ఈ రోజు మీ ప్రభుత్వం లేదని తెలియజేస్తున్నాం. మేమందరం కూడా ఏకమై కొట్లాడితే మీ ప్రభుత్వం కుప్పకూలక తప్పదని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా విద్యార్థికి అందాల్సిన హక్కు అది. ఈ రోజు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి విద్యార్థులు కూడా అందరూ అడిగేది ఏంటంటే, మేము చదువుకుంటాం, మేము చదువుకున్న కాడికి ఆర్టీఎఫ్ కానీ ఎంటీఎఫ్ కానీ రిలీజ్ చేయాలని ఈ రోజు అడుగుతుంటే ఇప్పటి వరకు రిలీజ్ చేయకుండా ఈ రోజు ఈ చూసుకున్నట్టయితే ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంలో సివిల్స్, బ్యూరోక్రాట్స్, ఈ రోజు group one, group two, group four, ఈ రోజు అటెండర్ పోస్టులు కూడా ప్రతి ఒక్క చోట ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు గ్రామాలలో ఈ రోజు సెక్రటరీలు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నది కూడా ఈ రోజు విశ్వవిద్యాలయం విద్యార్థులు. ఇలాంటి విద్యార్థులు ఎంతో మంది మేధావులు అవుతా ఉంటే ఈ రోజు కేవలం ప్రభుత్వము ఈ యొక్క విద్యను విద్యార్థులకు అందించకుండా వీళ్ళు మొత్తం బాగుపడకుండా ఈ రోజు విశ్వవిద్యాలయాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదని తెలుస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం కలుస్తున్నా కానీ ఈ రోజు విశ్వవిద్యాలయానికి సంబంధించిన విద్యకు సంబంధించినటువంటి ఒక మినిస్టర్ లేకపోవడం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మారకపోతే విద్యార్థుల పరిస్థితి ఏంది? అదోగతి. ఈ రోజు ఇప్పటికి కూడా విద్యార్థులు చదువుకున్న చదువుకు ఒక ఉద్యోగం లేక విలవిల ఆడుతున్నారు. ఈ రోజు ప్రభుత్వాలు కేవలం మీరు అంగు ఆర్భాటాలకు తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ రోజు ఎనభై మూడు వేల పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం విడుదల చేయకపోతే రానున్న రోజులలో ఈ రోజు నెంబర్ ఆఫ్ కార్యక్రమాలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రాం చేసి మీ సెక్రటరీ లక్ష మందితో కుప్ప కూల్చకుండా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వదిలిపెట్టదని ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి తెలియజేస్తున్నాం.